అందరికీ నమస్కారం. Kathalahari కి స్వాగతం. నేను ఈరోజు మీకు వినిపించబోయే కథ పేరు అనిర్వచనీయం. రచన డాక్టర్ why Nirmala Kumari గారు. ఇక కథలోకి వెళ్దామా? స్టేట్స్ నుండి ఒక నెల సెలవు మీద వచ్చాను. నేను వచ్చేసరికి కొంతమంది మిత్రులు నాకు ఫోన్ చేస్తే నేను కొంతమందికి ఫోన్ చేశాను. వాళ్ళే ప్రోగ్రాంలు ఫిక్స్ చేసేశారు. ఏ బారు, ఏ పబ్, ఏ రిసార్ట్ అని. కానీ మొదట నాకు ఇష్టమైన ట్యాంక్ బండ్నే ఎంచుకున్నాను. సాయంకాలం 6 గంటలకు రాగలిగిన వాళ్ళు నలుగురే. మిగతా చాలామంది హైటెక్ సిటీలో లేట్ నైట్ జాబ్స్లో ఫిక్స్ అయిన వాళ్ళే. వచ్చిన వాళ్ళు హరి, దినేష్, భార్గవ, శేఖర్. కరచాలనాలు, ఆప్యాయపు కౌగిలింతలు అయ్యాక, కొంతసేపు పిచ్చాపాటి అయ్యాక హరి అన్నాడు, రవి, నీకు తెలుసా, అనుష విక్రమ్ కలిసి జీవిస్తున్నారు. అంటే అర్థమైందా? Living together without marriage. నేను ఆశ్చర్యంగా చూశాను. అవునరా, ఆదిత్య యాక్సిడెంట్లో చనిపోయి 3 నెలలైనా కాలేదు. అప్పుడే వాళ్ళిద్దరూ కాపురం పెట్టేశారు. దినేష్ అందుకున్నాడు. వాడి మాటల్లో ఇలా అయితే ప్రపంచం ఎలా అనే భావన. విక్రమ్ గాడు వీరేశలింగం అయిపోయాడు రోయ్. వితంతు ఉద్ధరణ కార్యక్రమం చేపట్టాడు. భార్గవ వ్యంగ్యం వదిలాడు. IT చదివిన ఈ విధవకి వీరేశలింగం గారి గురించి ఎందుకు తెలిసిందా అని బాధపడ్డాను. అనూష వితంతువు. ఈ సంగతి ఆదిత్య మరణం కంటే నాకు ఎక్కువ బాధ కలిగించింది. జీన్స్ వేసుకొని, వాటి మీద టాప్స్ వేసుకొని, హై హీల్స్ చెప్పులతో బైక్ మీద ఆదిత్య వెనుక కూర్చుని అతన్ని గట్టిగా పట్టుకొని హైదరాబాదును తన ప్రేమ వ్యవహారంతో బాధేసిన అనూష ఇప్పుడు వితంతువు. నా ఆక్రోశాన్ని అణుచుకోలేకపోయాను. విధవ, వితంతువు అంటే ఏంట్రా ఆ మాటలు? అసలు ఆ మాటలు ఇప్పుడు వాడుకలో ఉన్నాయా అన్నాను. పోనీ విడో, భార్గవ వదలకుండా అన్నాడు. నాకు విసుగొచ్చింది. ముందు నీ బుద్ధి ముండమోసిందిరా అన్నాను. అమెరికాలో 3 సంవత్సరాలున్నా వీడి తెలుగు నుడికారం బాగానే ఉందిరోయ్, హరి వెక్కిరించాడు. ఆదిత్య బతికి ఉండగానే వీళ్ళిద్దరికీ అఫైర్ ఉందని నా అనుమానంరా. అంటే ముక్కోణపు ప్రేమ కథ. దినేష్ తన డిస్కవరీని ప్రకటించాడు. ఇలాంటి రిలేషన్షిప్లు చాలా కామన్ రా, చాలా బయటికి రావు. భర్త ప్రాణమిత్రులతో అఫేర్స్ నడిపించే భార్యలు, ఒక్కోసారి ఇద్దరూ కలిసి భర్త ప్రాణాలు తీసిన కేసులు ఉన్నాయి. న్యూస్లో తరచూ చూస్తుంటాం కదా, కొన్ని కేసుల్లో ఇద్దరు మొగాళ్ళు అడ్జస్ట్ అయిపోతుంటారు. హరి టీవీలో క్రైమ్ రిపోర్టర్లా విశ్లేషణ ఇచ్చాడు.
పోనీ ఆదిత్యకు తను చచ్చిపోతానని తెలిసి విక్రమ్ చేతిలో అనుష చేతిని పెట్టి, విక్కీ, అనుష ఇక నీది, జాగ్రత్తగా చూసుకో అని చెప్పాడనుకోవడానికి ఆదిత్యేమీ క్యాన్సర్తో చనిపోలేదుగా. వాడు యాక్సిడెంట్లో స్పాట్లో పోయాడు. శేఖర్ పాత సినిమా సీను వివరించాడు. వాళ్ల ధోరణులు నాకు బాధ అనిపించాయి. ఒకప్పుడు అందరం కలిసి తిరిగాం. అప్పట్లో ఆదిత్య మా హీరో. ఆదిత్య అనుషల ప్రేమ కథ ఒక మల్టీప్లెక్స్ సినిమా కథ. చురుగ్గా, జోరుగా, ఆసక్తిగా ఉండేది. ఆ ప్రేమ కథను నడిపించడంలో మేమందరము భాగస్థులమే. రవి, ఏంట్రా అలా అయిపోయావు? అమెరికా నుండి వచ్చిన నువ్వే అలా అయిపోయావు. ఈ దారుణాన్ని మేము ఎలా భరిస్తున్నామో నీకు తెలుసా? ప్రేమకి స్నేహానికి అర్థాలు మార్చేసి కంపు చేసేస్తున్నారు, భార్గవ్ వాపోయాడు. వాళ్ల ధోరణికి నాకు అసహ్యం వేసింది. అప్పటికి రాత్రి 7 అయింది. పబ్బులు పార్టీలని వాళ్ళెంత పట్టుబట్టినా ఇంకెప్పుడైనా అని ఇంటికొచ్చేశాను. నా స్నేహితుల్ని వాళ్ళ కామెంట్స్ గురించి తప్పుపట్టినా నేను విన్న విషయాన్ని మాత్రం జీర్ణించుకోలేకపోతున్నాను. పడుకుంటే ఆదిత్య కళ్ళ ముందు కదిలాడు. చామన ఛాయలో ఎత్తుగా మంచి బాడీ బిల్డప్తో ఉండేవాడు. అతని మంచితనం, స్నేహతత్వం అతని మొహంలో ప్రతిబింబించేది. ఒక ఆకర్షణతో అందరికీ ఇష్టంగా అనిపించేవాడు. ఎవరికి ఏ సాయం కావాలన్నా చేయగలిగినంత చేసేవాడు. నాకు రెండుసార్లు ఎక్కడి నుండో అప్పు తెచ్చి ఫీజు కట్టాడు. పేద కుటుంబం నుండి వచ్చిన మెరిట్ స్టూడెంట్నని నా మీద ప్రత్యేక అభిమానం చూపించేవాడు. అందరితో స్నేహంగా ఉండేవాడు. ఫ్రెండ్స్ సర్కిల్ అంటూ ఏమీ మెయింటైన్ చేసేవాడు కాదు. కానీ విక్రమ్ స్నేహం ఆదిత్య జీవితంలో ప్రత్యేకం. వాళ్ళిద్దరూ స్కూల్ రోజుల నుండి స్నేహితులు. విక్రమ్, ఆదిత్య తోడు నీడ. వాళ్ళిద్దరికీ అమ్మాయిలతో పెద్దగా స్నేహాలు ఉండేవి కావు. వీళ్లకు గర్ల్ ఫ్రెండ్స్ ఎందుకురా అని ఎవరైనా జోక్ చేస్తే ఆదిత్య నవ్వేవాడు, విక్రమ్ కోపగించుకునేవాడు. మేం బీటెక్ మూడో సంవత్సరంలో ఉండగా ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయిన అనుష ఆదిత్య మీద జాదూ చేసేసింది. అందంగా చలాకీగా ఉండే ఆమె వాడికి సరిజోడు అనిపించేది. బీటెక్ అయిన తర్వాత మేము చాలామంది ఎంబీఏలో వేరే కాలేజీలో జాయిన్ అయ్యాం. అనూష మూడో సంవత్సరం బీటెక్లో ఉండేది. అనూష ఆదిత్యల ప్రేమ వ్యవహారం కొనసాగింపు అంతా విక్రమ్ బాధ్యత అయిపోయింది. మేము వాడిని ఈవెంట్ మేనేజర్ అనేవాళ్ళం.
ఈ 2 సంవత్సరాలు అయిపోయి అనుష బీటెక్ డిగ్రీతో, ఆదిత్య ఎంబీఏ డిగ్రీతో పెళ్లికి సిద్ధమైపోయేసరికి సంగతి ఆలస్యంగా తెలుసుకున్న ఆమె తల్లిదండ్రులు తీవ్రంగా వ్యతిరేకించారు. అప్పుడు ఆ పెళ్లి స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అంతా విక్రమ్దే. అనుష సహకారంతో ఆమెను కిడ్నాప్ చేసి రిజిస్టర్ ఆఫీస్కు తెచ్చి పెళ్లి జరిపించాడు. తర్వాత కిడ్నాప్ కేసులో బుక్ అయి పోలీసుల మర్యాదలు కూడా పొందాడు. అనుష సాక్ష్యంతో బయటపడ్డాడు. తర్వాత ఇది దొంగ పెళ్లిలా ఉండకూడదని బ్రహ్మాండమైన రిసెప్షన్ ఏర్పాటు చేశాడు. అటు తర్వాత 2 నెలలకు నేను స్టేట్స్ వెళ్ళిపోయాను. జిఆర్ఈ టోఫెల్లో కుస్తీ పట్టినా కుదరక చాలామంది ఇక్కడి కంపెనీలోనే సెటిల్ అయిపోయారు. ఇదంతా 3 సంవత్సరాల కిందట జరిగింది. సరిగ్గా 3 నెలల క్రిందట శేఖర్ నాకు ఫోన్లో ఆదిత్య మరణవార్త చెప్పాడు. జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఆదిత్య కారును లారీ ఢీకొనడంతో డ్రైవర్ సీట్లో ఉన్న ఆదిత్య స్పాట్లోనే చనిపోయాడు. నేను కొన్ని రోజుల వరకు మనిషిని కాలేకపోయాను. మంచివాళ్లకే తొందరగా మృత్యు వస్తుందనే విషయం ఇంకోసారి రుజువైంది. ఇప్పుడు నా డైలమా అనుష, విక్రమ్లను నేను ఎలా ఫేస్ చేయాలన్నదే. 3 నెలల తర్వాత ఆదిత్య మరణానికి సంతాపాలు తెలిపి వచ్చేయాలా? వాళ్ళు ఆ విషాదాన్ని మర్చి హాయిగా జీవిస్తుంటే మళ్ళీ వాళ్ళకు ఆ విషయాన్ని గుర్తు చేస్తే ప్రస్తుత పరిస్థితుల్లో అది సరైనదేనా? మిత్రుల సంభాషణలో వీళ్ళెవ్వరూ అక్కడికి వెళ్తున్నట్టు లేదు. మరి వాళ్ళు నన్ను ఎలా రిసీవ్ చేసుకుంటారు? అలా ఆలోచనలతో సతమతమవుతూ నిద్రలోకి జారుకున్నాను. ఉదయం ఉద్యోగాలకు వెళ్తారేమోనని రెండో రోజు సాయంకాలం హైటెక్ సిటీలో ఉన్న ఆదిత్య ఫ్లాట్కు వెళ్ళాను. ఫ్లాట్ ఓనర్స్ నేమ్ ప్లేట్లో ఆదిత్య పేరే ఉంది. వెళ్ళి కాలింగ్ బెల్ నొక్కాను. విక్రమ్ వచ్చి తలుపు తీశాడు. రవి, నువ్వా? What a surprise! States నుండి ఎప్పుడు వచ్చావు? లోపలరా. మనిషి చాలా చిక్కిపోయి ఉన్నాడు. మొహంలో విషాదం ఇంకా గూడు కట్టుకుని ఉందనిపించింది. హాల్లో ఎన్లార్జ్ చేసిన ఆదిత్య ఫోటోకి పూలదండ వేసి ఉంది. లోపల నుండి అనుష వచ్చింది. నడకలో ఏదో తేడా ఉంది. వస్తూనే నన్ను పట్టుకుని గట్టిగా ఏడ్చింది. ఆదిత్యకు నేనంటే ప్రత్యేక అభిమానమని ఆమెకు తెలుసు. విక్రమ్ కూడా ఏడుస్తున్నాడు. నేను అనుషను పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టాను. అప్పుడు గమనించాను, ఆమె పొట్ట ఎత్తుగా ఉంది.
ఆమె ఇంకా వెక్కిళ్ళు పెడుతూనే ఉంది. విక్రమ్ వెంటనే తేరుకుని సోఫాలో ఆమెకు అటుపక్కన కూర్చొని, అనుష ప్లీజ్ ఏడవకు, don't excite your self అని ఆమె భుజాల మీద చేయి వేసి దగ్గర తీసుకున్నాడు. కొంతసేపటికి తేరుకున్న అనుష అడిగింది, రవి, స్టేషన్ నుంచి ఎప్పుడొచ్చావు? ఎన్నాళ్ళుంటావు? నిన్న వచ్చాను, ఒక నెల రోజులు ఉంటానేమో. కాసేపు ముగ్గురులో ఎవ్వరం మాట్లాడలేదు. అనుష లేస్తూ, రవి నీకు టీ తెస్తాను అంది. విక్రమ్ ఆమెను వెంటనే కూర్చోబెడుతూ, నువ్వు కూర్చో, నేను తెస్తాను అని లోపలికి వెళ్ళాడు. రవి, నేను విక్కీ ఇలా కలిసి ఉండడం నీకు ఆశ్చర్యంగా ఉందా, అసహ్యంగా ఉందా? అనుష అడిగింది. అనుష నుండి ఆ ప్రశ్నను నేను ఎదురు చూడలేదు. అవాక్కయ్యాను. ఆ అడిగే తీరులో ఆమెలో ఏదో కోపం, ఫిర్యాదు ఉన్నట్టు అనిపించింది. ఆమె ప్రపంచానికి ఏదో వివరించాలని చూస్తోంది. అవును, ఈ సమాజం ఆడదాన్నే తప్పుపడుతుంది, సమాధానం అడుగుతుంది, ఆ సమాధానం వినకుండానే శిక్ష వేస్తుంది. నిన్న నా మిత్రుల మాటల్లో మొగుడు చచ్చిపోయిన అనుష దుఃఖంలో మునిగి తేలాలి కానీ ఇదే నిర్ణయం అన్నట్టు మాట్లాడారు. ఆమె ధోరణిని బట్టి ఈ IT సమాజం కూడా ఆమెను ఎంతగా హర్ట్ చేసిందో నాకు అర్థమైంది. నేనేమీ సమాధానం చెప్పలేదు. విక్రమ్ టీ ట్రేతో వచ్చాడు. రవి, నువ్వు నా ప్రశ్నకు సమాధానం చెప్పలేదు, అనుష రెట్టించింది. ఏ ప్రశ్న? విక్రమ్ అయోమయంగా అడిగాడు. అదే, మనిద్దరం కలిసి ఉండడం గురించి తనేమనుకుంటున్నాడు అని అడిగాను. అనుష, రవి మన ఇద్దరితో దుఃఖాన్ని పంచుకోవడానికి వచ్చాడు. ఏమిటా ప్రశ్న? అదే మేమిద్దరం చేస్తున్న పని అని మిగతా వాళ్ళు ఎందుకు అనుకోరు? అనుష ఆవేశంతో అడిగింది. అనుష, ప్లీజ్ కూల్ డౌన్ అని మాత్రం అన్నాను. ఎవరో ఏదో అనుకుంటే పట్టించుకోకండి అని మాత్రం అనలేకపోయాను. అవును రవి, విక్రమ్ తన ఫ్లాట్లో, నేను నా ఫ్లాట్లో ఒంటరిగా కుమిలిపోయే బదులు కలిసి ఏడుద్దామని నిర్ణయించుకున్నాం. ఆదిత్య చావు మా ఇద్దరి బతుకులకు చివరి వరకు సరిపోయేంత దుఃఖాన్ని మిగిల్చింది. ప్రేమ అంటే పంచుకోవడం అనుకుంటే మేమిద్దరం ఆదిత్య మిగిల్చిన దుఃఖాన్ని పంచుకోవడంలో ప్రేమికులమే. ప్రేమికులు భవిష్యత్తు గురించి కలలు కంటారంటారు. మేం కూడా ఆదిత్య బిడ్డ రాక గురించి, వాడి భవిష్యత్తు గురించి కలల్లో తేలిపోతున్నాం. ఆదిత్య చనిపోయేటప్పటికీ నాకు 3 నెలలే. అందరూ అబార్షన్ చేయించుకోమని సలహా ఇచ్చారు. తర్వాతైనా వేరే వ్యక్తితో కొత్త జీవితాన్ని ప్రారంభించవచ్చని వారి అభిప్రాయం. నేను నా పాత జీవితాన్ని మర్చిపోవాలనుకుంటే కదా కొత్త జీవితాన్ని ప్రారంభించేది.
పాత జీవితంలోనే ఉండిపోదలిచాను. నా పాత జీవితం కొనసాగింపుకి విక్రమ్ నాతో ఉండడం తప్పనిసరి. నేను ఒక్కదాన్ని బిడ్డతో జీవించినా అది కొత్త జీవితమే అవుతుంది. రవి, నువ్వు అర్థం చేసుకుంటావని నాకు తెలుసు. అందుకే ఆదిత్యకు నువ్వంటే ప్రత్యేకమైన అభిమానం, గౌరవం. అనుష కొంచెం ఆయాసపడుతూ ఆగింది. అనుష ప్లీజ్, విక్రమ్ ఆమెను సముదాయించే ప్రయత్నం చేశాడు. మళ్ళీ మా ముగ్గురు మధ్య కాసేపు నిశ్శబ్దం. రవి, డిన్నర్ కుండిపో, విక్రమ్ అన్నాడు. నేను నిరాకరించలేదు. నాకు వాళ్లతో ఇంకాసేపు గడపాలనిపించింది. అనుష, నువ్వు కాసేపు విశ్రాంతి తీసుకో ప్లీజ్, విక్రమ్ చెప్పాడు. ఆమె నెమ్మదిగా లేచి బెడ్రూంలోకి వెళ్ళింది. ఆదిత్య అనుషను అను అని పిలిచేవాడు. విక్రమ్ అలా పిలవడం లేదు, కానీ ఆమెను పసిపిల్లలా చూసుకుంటున్నాడు అనిపించింది. మేమిద్దరం కిచెన్లోకి వెళ్ళి వంట ప్రారంభించాం. తను కుక్కర్ పెట్టాడు, నేను కూరగాయలు తరుగుతున్నాను. సింక్ నిండా చాలా గిన్నెలున్నాయి. విక్రమ్ వాటిని కడగడానికి సిద్ధమయ్యాడు. పని మనిషి లేదా అడిగా నేను. లేదు, ఇక్కడ పని మనుషులు మినిమం 2000 తీసుకుంటారు. ఖర్చు ఎందుకని పెట్టుకోలేదు. అప్పుడు తట్టింది నాకు, వీళ్ళిద్దరినీ చూస్తుంటే జాబ్ చేస్తున్నట్టు లేదని. అదే అడిగాను. ఆదిత్య చనిపోయిన తర్వాత అనుష జాబ్ చేసే పరిస్థితుల్లో లేదు. జాబుకు వెళ్ళడం మానేసి ఇంట్లోనే ఉండేది. సూసైడ్ ధోరణులు కనిపించేవి. దాంతో నేను జాబ్కు రిజైన్ చేసి ఈమెనే కనిపెట్టుకుని ఉంటున్నాను. కొత్తలో తనను వదిలి మార్కెట్కి వెళ్ళాలన్నా భయమేసేది. బయటకు రమ్మంటే వచ్చేది కాదు. ఇప్పుడిప్పుడే ఇద్దరము కారులో వెళ్ళి ఆమెను కారులోనే ఉంచి నేను షాపింగ్ చేసుకొని వచ్చేస్తున్నాను. మరి గడవడం ఎలా? నా ప్లాట్ అద్దెకిచ్చాను, 15,000 వస్తుంది. నాకు కొన్ని సేవింగ్స్ ఉన్నాయి. ఆదిత్య ఇన్సూరెన్సు, కారు ఇన్సూరెన్సు క్లెయిమ్లతో ఈ ఫ్లాట్ మీద మిగిలిన లోన్ తీర్చేశాం. ఒక సంవత్సరం జాబ్ లేకుండా మేనేజ్ చేయగలను. అనుషకు 8 నెలలు వచ్చిన తర్వాత నర్సును మాట్లాడాను. ఆమె బిడ్డకు 4 నెలల వరకు ఉంటుంది. ఒక ఆడతోడు కావాలిగా. డెలివరీలో ఏమైనా ఎమర్జెన్సీ అయినా డబ్బుంది. కావాలంటే నా ప్లాట్ మీద లోన్ తీసుకోవచ్చు, అమ్మేయచ్చు. బేబీకి 4-5 నెలలు వస్తే అనుష స్థిమిత పడితే అప్పుడు ఏదైనా జాబ్ చూసుకుంటాను. విక్రమ్ తీసుకున్నది బరువు బాధ్యత. ఈ విషయాన్ని అర్థం చేసుకోవడానికి ఈ సమాజానికి ఆసక్తి లేదు. ఆదిత్య విషయంలో కూడా విక్రమ్ అదే చేసేవాడు. ఆదిత్య అందరికీ ఆర్థిక సాయాలు చేస్తుంటే ఆదిత్య ఫైనాన్స్ని విక్రమ్ మేనేజ్ చేసేవాడు. కొంతసేపటికి అనుష వచ్చి మాతో జాయిన్ అయింది. భోజనాలు చేస్తుంటే నేను అన్నాను, స్టేట్స్ వచ్చేయండి, అక్కడ ఇలాంటి సమాజం ఉండదు, నేను ఏర్పాటు చేస్తాను.
ఇద్దరూ ఒకేసారి వద్దు అన్నారు. విక్రమ్ ఆవేశంగా మాట్లాడాడు. మేమిద్దరము ఏ తప్పు చేయలేదు ఇక్కడి సమాజం నుండి పారిపోవడానికి. ఈ ఇల్లు, ఈ పరిసరాలు ఆదిత్య తిరిగినవి. ఆదిత్య బిడ్డ ఇక్కడే పుట్టాలి. వాడికి వాడి నాన్న పుట్టినప్పటి నుండి తెలియాలి. తర్వాత అనుషను దగ్గర తీసుకొని would be mother take care అని చెప్పాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మొదటిసారి ఆమె ముఖంలో నవ్వు చూశాను. స్టేట్స్ వెళ్ళిపోయే లోపల మళ్ళీ వస్తానని చెప్పి వచ్చేశాను. ఇంటికి వచ్చిన తర్వాత నా మనసు తేలికపడింది. నిన్నటి నుండి బరువుగా ఉందని ఇప్పుడే తెలిసింది. ఆదిత్య మరణం తర్వాత అనుష విక్రమ్లు కలిసి ఉండడం ప్రకృతిలోనే అతి సహజమైన విషయంలా అనిపించింది. వాళ్ళిద్దరూ ఆ నిర్ణయం తీసుకోకపోతేనే అసహజం అనిపించేది. ఇద్దరి జీవితాలు ఒంటరిగా మిగిలిపోయి చిన్నాభిన్నం అయిపోయేవి. నా మిత్రుల తాపత్రయమంతా వాళ్ళిద్దరి బెడ్ ఒకటి అవునా కాదా అని. కాదంటే నమ్మరు, అవునంటే అనుషది ప్రేమద్రోహం, విక్రమ్ది మిత్రద్రోహం అని గగ్గోలు పెడుతున్నారు. కానీ బంధాలకు అర్థాలు సెక్స్తో ప్రారంభం కావు, సెక్స్తో ముగిసిపోవు. అసలు విక్రమ్ అనుషల రిలేషన్షిప్లను నిర్వచించడం అనవసరం, దానికి పేరు పెట్టడం కూడా అనవసరం. ప్రేమకు ఉన్న అనంతకోటి రూపాల్లో ఇదొకటి. పాత హిందీ సినిమా పాట ఒకటి గుర్తుకొచ్చింది నాకు. ప్యార్ కో ప్యార్ హీ రహనే దో, కోయి నామ్ నదో. ప్రేమను ప్రేమగానే ఉండనివ్వు, ఏ పేరు పెట్టకు. కథ సమాప్తం. మరో మంచి కథతో కలుద్దాం.